ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగం గురించి అలాగే అంబేద్కర్ గారి గురించి మాట్లాడడం మనము చూస్తున్నాం. నిజంగా కాంగ్రెస్ పార్టీకి భారత రాజ్యాంగం పట్ల అలాగే అంబేద్కర్ గారి పట్ల గౌరవం ఉన్నదా లేదా అనే విషయాన్ని మనము కొన్ని సందర్భాల ద్వారా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో మొట్టమొదటిసారిగా పార్లమెంటు ఎన్నికలు జరిగాయి. ఈ పార్లమెంటు ఎన్నికలలో అంబేద్కర్ గారు ముంబై పార్లమెంటు నుండి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఈ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థిగా నారాయణ్ సాదోబా కజ్రోల్కర్ను పోటీ చేయించి అంబేద్కర్ గారిని ఓడగొట్టడం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల అరవై రెండు పార్లమెంటు ఎన్నికలలో భండారీ పార్లమెంటు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థిని పోటీ చేయించి అంబేద్కర్ గారిని ఓడగొట్టడం జరిగింది. ఈ రెండు సందర్భాలలో కాంగ్రెస్ పార్టీకి అంబేద్కర్ గారి పట్ల ఉన్న గౌరవాన్ని మనము తెలుసుకోవచ్చు. అదేవిధంగా భారత రాజ్యాంగం విషయానికి వచ్చినట్లయితే పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఇందిరాగాంధీ గారు తన ప్రధానమంత్రి పదవిని కాపాడుకోవడం కోసము భారతదేశంలో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూను ఉపయోగించి రాష్ట్రపతి పాలనను విధించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు నుండి డెబ్బై ఏడు వరకు కూడా భారతదేశంలో అత్యవసర పరిస్థితి ఏర్పడింది. ఈ అత్యవసర పరిస్థితి మధ్యకాలంలోనే పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో భారత రాజ్యాంగంలో మార్పులు చేయడం జరిగింది. ఈ భారత రాజ్యాంగం మార్పులనే మనము మినీ రాజ్యాంగ సవరణగా మనము చెప్పుకోవచ్చు. ఈ రెండు సందర్భాలలో కూడా కాంగ్రెస్ పార్టీకి భారత రాజ్యాంగము అలాగే అంబేద్కర్ గారి పట్ల ఉన్న గౌరవాన్ని మనము గుర్తించవచ్చు.